జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం త్ర్యక్షం రక్తపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మన రాజమహేంద్రవర పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దివ్యక్షేత్రంలో 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా స్వామికి రాబోయేటటువంటి 11వ తారీఖున చందనయాత్ర ఉత్సవం ప్రారంభమవుతోంది. చేస్తున్న స్వామి యొక్క నిజరూప దర్శనం ఉంటుంది ఆ రోజు. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామివారి దివ్య మంగళాశాసనాలతో ఏర్పడినటువంటి ఈ ఆలయం 20 వసంతాలు పూర్తి చేసుకుని అటు తర్వాత విశేషమైనటువంటి భక్తుల ఆదరణతోటి ఈ యొక్క ఆలయంలో స్వామి విశేషంగా వెలుగొందుతున్నాడు. ఈ 11వ తారీఖున స్వామి యొక్క చందనం ఒలిచి ఆ మధ్యలో ఉన్నటువంటి శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దివ్యమైనటువంటి నిజరూప దర్శనాన్ని మనందరికీ కూడా స్వామి అనుగ్రహిస్తాడు. అందుకు ముందు చేయాల్సినటువంటి కార్యక్రమాలు 8వ తారీఖు సాయంత్రం సుమారు 6 గంటలకి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనము, రక్షాబంధన కంకణ ధారణ, ఋత్విగ్వరణము, అంకురారోపణ మొదలగు కార్యక్రమాలతోటి ఈ యొక్క చందనయాత్ర ఉత్సవం ప్రారంభమవుతుంది. అటు తర్వాత స్వామివారి దివ్యమైనటువంటి చందనయాత్ర కోసము వైనతేయ ప్రతిష్ఠ మొదలగు ధ్వజారోహణ కార్యక్రమాలు 9వ తారీఖు ఉదయం జరుగుతాయి. అటు తర్వాత 9వ తారీఖు సాయంత్రము స్వామికి రాజమహేంద్రవర పట్టణ పురవీధుల్లో గరుడ వాహనం మీద గరుడ సేవ ఉంటుంది స్వామికి. ఆ గరుడ సేవ విశేషంగా జరుగుతుంది స్వామికి, పురవీధుల్లో అంతా కూడా జరుగుతుంది. అటు తర్వాత మొత్తం 11 కిలోమీటర్లు సుమారుగా జరుగుతుంది. స్వామి ఆలయం నుంచి ప్రారంభమయ్యి మరలా ఆలయానికి తిరిగి వచ్చే వరకు కూడా ఆ శోభాయాత్ర చాలా శోభాయమానంగా జరుగుతుంది.
అటు తర్వాత 10వ తారీఖున ఉదయం స్వామికి తెల్లవారుజామున నవకలశ స్నపనం జరుగుతుంది. మొత్తం ఉత్సవమూర్తులందరికీ కూడా నవకలశ స్నపనము, తిరుమంజన సేవలు జరుగుతాయి. అటు తర్వాత ఆ రోజు సాయంత్రము సుమారు 5 గంటలకి ఎదురు సన్నాహము, అటు తర్వాత స్వామివారి దివ్యమైనటువంటి తిరుకల్యాణ మహోత్సవం జరుగుతాయి. ప్రతి సంవత్సరము స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ప్రతిష్ఠ జరిగినటువంటి రోజున చందనయాత్ర జరుగుతుంది. దాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కళ్యాణం, తిరుకల్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ కళ్యాణమైనటువంటి తరువాత స్వామికి చందనయాత్ర సందర్భంగా చేయవలసినటువంటి మూర్తి కలశారాధనలు చేస్తారు అర్చక స్వాములు. అటు తర్వాత స్వామికి ఆ రోజు రాత్రి ఇంచుమించు 11వ తారీఖు తెల్లవారుజామున స్వామికి చందనం ఒలుపు చేసి, అంటే ఆ స్వామి మీద ఉన్నటువంటి చందనానంతటిని కూడా పక్కకి తొలగించి ఆ 11వ తారీఖు రోజంతా కూడా మనకి స్వామివారి విశేషమైనటువంటి దివ్యమైనటువంటి నిజరూప దర్శనాన్ని స్వామి అనుగ్రహిస్తాడు మనందరికీ కూడాను. కావున మీరంతా కూడా స్వామివారి దివ్యమైనటువంటి క్షేత్రానికి విచ్చేసి ఆ రోజు సాయంత్రం వరకు, రాత్రి వరకు ఇంచుమించు దర్శనాలు ఉంటాయి. అయిన తర్వాత స్వామికి 11వ తారీఖు రాత్రి సుమారు 8 గంటలకి సహస్ర కలశ అభిషేకం జరుగుతుంది. స్వామికి సహస్ర ఘటాభిషేకం, స్వామికి అభిషేకం జరుగుతుంది. సంవత్సరానికి ఒక్కమారు మాత్రమే స్వామికి మూలమూర్తికి అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం జరుగుతుంది. అటు తర్వాత స్వామికి చందన సమర్పణ. మనకి 11వ తారీఖు ఉదయం స్వామికి ఒలుపు చేసిన తర్వాత మళ్ళీ రాత్రి స్వామికి అభిషేకం అయ్యి, అందరి దర్శనాలు అయ్యి అభిషేకం అయ్యి చందనం వేసే వరకు కూడా స్వామికి ఎటువంటి ఆరగింపు ఉండదు. అప్పుడు స్వామికి పంచభక్ష పరమాన్నాలతోటి స్వామికి నైవేద్యం జరుగుతుంది. అటు తర్వాత స్వామికి ఇంకా రాత్రి తీర్థగోష్ఠి, ఋత్విక్ సన్మానాలన్నీ జరుగుతాయి. 12వ తారీఖు మనకి మళ్ళీ శనివారం పడింది. ఆ రోజు ఉదయం మామూలుగా స్వామి నిత్య ఆరాధన, యాగశాల హోమాలు, యాగశాల అర్చనలు అవన్నీ చేసుకుని స్వామి నిత్యరూపం ఇప్పుడు ఎలా ఉన్నారో స్వామి చందనం వేసి మళ్ళీ అలా దర్శనం ఆ రోజంతా కొనసాగుతుంది. అటు తర్వాత మనకి స్వామికి 12వ తారీఖున సాయంత్రము చక్రస్నానం జరుగుతుంది. చక్రస్నానం అంటే ఆల్మోస్ట్ ఈ చందనయాత్ర ముగింపుకి ఆ యొక్క చక్రస్నానం సూచిస్తుంది. చక్రస్నానం జరుగుతుంది స్వామికి. అటు తర్వాత 13వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామికి మామూలుగా నైవేద్యాదులను సమర్పించిన తర్వాత 10 గంటల నుంచి మన సూర్య సింహాచలం గారు, నాగేశ్వర గారు ఏర్పాటు చేసినటువంటి స్వామి ప్రసాదం, అన్నప్రసాదాన్ని అక్కడ స్వామికి సమర్పించి చుట్టుపక్కల ఊళ్ళందరూ కూడా, గ్రామాల నుంచి అందరూ కూడా స్వామి యొక్క ప్రసాదం స్వీకరించడానికి వచ్చి స్వామి ప్రసాదం స్వీకరించాలి.
చుట్టుపక్కల గ్రామాలు.
సామాన్యంగా నువ్వు ఏదో అన్న సమారాధన ఎక్కడ జరుగుతుంది, ఎందుకు వెళ్ళడం అనుకోకూడదు. స్వామి అన్నప్రసాదం కాబట్టి సంవత్సరానికి ఒక్కరోజు నిజరూపం ఉంటుంది కాబట్టి ఆ రోజు స్వామి విశేషంగా స్వామి అన్ని స్వీకరించి ఆ ప్రసాదంలో కలిపి ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా ఉంటుందన్నమాట. అది చాలా విశేషమైనటువంటి ప్రసాదము. చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వచ్చి ఏమండి అందరూ కూడా తీసుకుంటారు. వీలైనందరూ అందరూ కూడా మీరు కరోనా యొక్క సూచనల్ని పాటిస్తూ విశేషమైన స్వామి దర్శనం చేసుకుంటూ అన్నప్రసాదాన్ని స్వీకరించి తీర్థప్రసాదాలు స్వీకరించి చేయండి. ఆ రోజు సాయంత్రం 13వ తారీఖు సాయంత్రము స్వామికి 6 గంటలకి సుమారుగా ఈ చందనయాత్ర ముగింపు కోసమని ఇంకా శ్రీ పుష్పయాగము ద్వాదశారాధన చెప్పి చేస్తారు. అది చాలా విశేషంగా ఉంటుంది. అది అయిన తరువాత అప్పుడు ఇంకా స్వామికి ఆ రోజుతోటి ఈ చందనయాత్ర కార్యక్రమం ముగుస్తుంది. అందరూ కూడా మేము ఇళ్ల నుండి సేవించుకోవాలి అనుకుని ఎవరో అనుకోకూడదు. ఎందుకంటే స్వామి ఒక్కసారి సంవత్సరానికి ఒక్కసారి మనకు కనబడతాడు కనుక అందరూ కూడా వచ్చి స్వామి యొక్క దివ్యమైనటువంటి నిజరూప దర్శనాన్ని సేవించుకొని అన్న సమారాధనలో పాల్గొని అందరూ కూడా స్వామి ప్రసాదాన్ని స్వీకరించి ఆయన యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తున్నాము. అలాగే COVID-19 ఈ కరోనా వైరస్ కారణంగా ప్రభుత్వం వారి సూచనలు కూడా మనం పాటిస్తూ, ప్రభుత్వ సూచనలు అయినా సరే అవన్నీ కూడా మన యొక్క సేఫ్టీ గురించే కాబట్టి ఆ యొక్క కోవిడ్ అన్నింటినీ కూడా పాటిస్తూ, నియమాల్ని పాటిస్తూ కూడా అందరూ కూడా మాస్క్ ధరించడం, వీలైనంత సామాజిక దూరాన్ని పాటిస్తూ స్వామివారి దివ్యమైనటువంటి దర్శనాన్ని మనం చేసుకుందాము. జై శ్రీమన్నారాయణ. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి సంపూర్ణ మంగళాశాసన కటాక్ష సిద్ధిరస్తు. జై శ్రీమన్నారాయణ.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers, very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.